తెలంగాణ ప్రభుత్వం బిసి కులగణన నిర్ణయం పట్ల నిజామాబాద్ జిల్లా డిచ్‌పల్లి కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమం డిచ్‌పల్లి మండలంలో పాలాభిషేకం చేయడం జరిగింది. పెద్దలు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారి గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి అందరికీ ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే చరిత్రలో ఈ రోజు చాలా చరిత్రలో నిలిచిపోయే రోజు. ఈ బీసీ కులగణనని ముందుకు తెచ్చి దీన్ని అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల చరిత్రలో బీసీ కులగణన మర్చిపోయిన ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి దాన్ని ముందుకు తీసుకొచ్చి మా బీసీలకు కులగణన చేయడం చాలా సంతోషకరం. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కులాలకు మతాలకు అతీతంగా ముందుకు వెళ్లే పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి డిచ్పల్లిలో కూడా మన ఎమ్మెల్యే గౌరవ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా అభివృద్ధి చెందుతుందని, అన్ని కులాలకు మతాలకు న్యాయం జరుగుతుందని, పేదలందరికీ న్యాయం జరుగుతుంది.